సార్ ఈ రీతిన ఈరోజు దేవుని యొక్క వాక్యమును అందించడానికి అద్భుతమైన వివరణతో ప్రతి వారం కూడా అనేకమైన బైబిల్లో ఉన్న సందేహాలను ప్రశ్నలకు దేవుని యొక్క సేవకులు క్యాస్ గారు అద్భుత విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు వారి వివరిస్తూ ఉన్నారు వాటిని సూచిస్తూ ఉన్నారు ఐక గ్రో అనే ఎదుగుట అనే పుస్తకముని వచ్చి అనేకమైన అధ్యాయాలు వారు వివరించారు దేవుని చిత్తమైతే మనకు కొన్ని దినాల్లో మనం ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆన్లైన్ బైబుల్ క్లాసెస్ కానీ ఏదైనా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము ఈలోపు నా వన్స్ అగైన్ థ్యాంక్ యూ క్యాస్ ఫర్ యువర్ లవ్ అండ్ ద విజన్ ఫర్ ఇండియా థ్యాంక్ యూ వీఆర్ సో మచ్ బ్లెస్డ్ యు ఆర్ టు సే అన్వేల్డ్ అన్పాక్డ్ వండర్ఫుల్ ట్రూస్ అండ్ ద మిస్ట్రీస్ ఫ్రమ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ వీఆర్ సో మచ్ బ్లెస్డ్ అండ్ స్ట్రెంగ్డ్ బై యువర్ వర్డ్ వన్స్ అగైన్ ఐ ఇన్వైట్ యు teach us from your book, grow and your experiences. Thank you very much, Pastor Lazarus. And it is always a pleasure to speak on Grace TV to uh, the citizens of India. This morning's lesson is on, or this evening's lesson for you all is on personal evangelism. And first Peter Chapter 3, verse 15, uh, Peter instructs us always be ready to sanctify in your hearts Christ Jesus as Lord, being ready to give an answer to every man who asks you a reason concerning the hope that is in you with gentleness and respect. Here, మీలో ఉన్న నిరీక్షణను గుచ్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి ఆమెన్ ఆమేన్ బట్ వి షుడ్ ఆల్వేస్ బి రెడీ టు ఆర్ గ్యూ బట్ టు గెట్ పీపుల్ మ్యాడ్ అండ్ టర్న్ దెం అవే ఫ్రమ్ ద గొస్పెల్

ఇక్కడ నూతన నిబంధనలో రాయబంటి యొక్క గ్రీకు పదము ఏమిటి అనగా ఇక అపోయా అనే పదము వాడబం దానికి అర్థం ఏమిటి అనగా క్షమాపణ అనే దాని గురించి మనకి ఇక మనం వాడుతూ ఉన్నాం so apologetics should include a strong presence of evangelism which is giving the good news the gospel of jesus christ to others kanika yavarite ee vivarana isthu unnaro samadhanam cheppadaniki oka sari ayinattu enthi yokka samadhanam icche varai unnaru yokka subha vatika paricharyalo varu subha vat prabhu yesu christu

పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులునిగా చెయ్యుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతను వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి ఇదిగో Nee nu, alamu, koda, Amen. Amen. We are instructed by the Lord to do two things. One we have already covered, which is uh, having the uh, communion practice. Do this in remembrance of me, he said. And the other is go and make disciples. Manamu. ప్రభు చెప్పిన ఇక రెండు విషయాల్లో మనం చూసినట్లయితే మనం వీటిని చెప్పక తప్పక చేయవలసింది ఒకటి ప్రభు యొక్క బల్లారాధన మనం ఖచ్చితంగా మనం ఆచరించాలి ఆయన యొక్క జ్ఞాపకార్థంగా రెండవది ఏమిటి అనగా మనము శిష్యులను తయారు చేసే ఈ యొక్క ఆజ్ఞను కూడా మనం ఆచరించాలి ఓవర్ ఇయర్స్ వెరీ ఓల్డ్ మ్యాన్

officer candidate school a commissioning ceremony was held where we pledged to defend the constitution of the united states against all enemies foreign and domestic ah nenu ayaka graduation ayitunteka moodu neralla tarapata nenu officer ga nenu ayaka niminchabadtunna ayaka ceremony loni ayaka sabaloni nenu ma ayaka america desham yokka rajyangam paina ayaka లోపల ఉన్నటువంటి శత్రువులతోనూ అయిక బయట ఉన్నటువంటి శత్రువుతో కూడా పోరాడేందుకు మేము ఒక తీర్మానమును ఒక ప్రతిజ్ఞ మేము చేసి ఉన్నాము Each of us was given a piece of paper which was our commission as officers and was signed by the then president of the United States Gerald Ford. మాలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ మాకు అందజేయబడింది ఆ యొక్క ఆఫీసర్స్ అందరికీ కూడా ఆ యొక్క పేపర్ మీద అమెరికా దేశపు యొక్క ప్రెసిడెంట్ యొక్క జెరాల్డ్ ఫోర్డ్ గారి యొక్క సంతకము దానిపై ఉన్నది సో ఐ ఐ వ్యూ నాట్ కుడ్ ఉన్నదింగ్స్ట్ It's not called the Great Suggestion, it's called the Great Commission. Yeah, praise the Lord. I the entian guy can arrive, but in the Ntianga, I can be the Ntianga, Mimu, either Sindi Kardigani, Adi Tappa Ka mim Cheyevalsindi Mimu Kachitinga, e Pani Cheidani ki memu, ma cosalaha cardigani, a paniniche daniki nimen chebadamu. So Jesus gave us orders. That's what a commission is.